బాలరాముడికి సూర్యతిలకం. అయోధ్య భవ్య రామమందిరంలో మరో అద్భుతం. భక్తులకు పరవశింపజేసిన అపురూప దృశ్యాలు. టీవీలో వీక్షించిన కోట్లాది మంది జనం. సూర్యతిలకాన్ని ఆన్లైన్లో దర్శించుకున్న మోదీ. అయోధ్య శ్రీ రామనవమి పర్వదినం సందర్భంగా అయోధ్య బాలరాముడికి సూర్య భగవానుడు స్వయంగా తిలకం దిద్ది ఆశీస్సులు అందించారు. సరిగ్గా నుదుటిన చూపించి రఘుకుల పురుషోత్తమునికి పట్ల ఆత్మీయత చాటుకున్నారు. భవ్య రామ మందిర రంగంలో గర్భాలయంలో రామ్లల్లా ప్రాణ ప్రతిష్ఠ తర్వాత తొలిసారిగా కనిపించిన ఈ అద్భుత దృశ్యాలను భక్తుల కనులారా తిలకించి పరవశించిపోయారు. జై శ్రీరామ్ అంటూ నినాదించారు. ప్రపంచవ్యాప్తంగా కోట్లాది మంది టీవీలో దర్శించుకున్నారు. బుధవారం మధ్యాహ్నం పన్నెండు గంటల తర్వాత సూర్యతిలకం ఘట్టం ఆవిష్కృతమైంది. ఈ శర్మ ఈ సమయంలో గర్భగుడిలో అర్చకులు ప్రత్యేక హారతి ఇచ్చారు. అరుదైన వజ్రాలు, రత్నాలు పొదిగిన కిరీటంతో పాటు ప్రత్యేక ఆభరణాల అలంకరణతో బాలరాముడు మరింత సుందరంగా మెరిసిపోయాడు. ప్రతి ఏటా శ్రీ రామనవమి సందర్భంగా రాముడికి యాభై ఎనిమిది మిల్లీ మిల్లీమీటర్ల పరిమాణంలో సూర్యతిలకం దిద్దేలా ఆలయంలో దర్పణాలు, కటకాల సహాయంతో ప్రత్యేక ఏర్పాటు చేసిన సంగతి తెలిసిందే. సూర్యతిలక దృశ్యం నాలుగు నుంచి ఐదు నిమిషాల పాటు కొనసాగిందని ఆలయ ప్రతినిధి ప్రకాష్ గుప్తా చెప్పారు. సూర్యకిరణాలు నేరుగా బాలరామునికి విగ్రహం నుదిట భూ భాగంపైకి ప్రసరించాయని వెల్లడించారు. ఈ సమయంలో భక్తులను గర్భాలయంలోకి అనుమతించలేదని అన్నారు. వారు బయట నుంచే దర్శించుకున్నారని తెలిపారు. మరోవైపు అయోధ్యలో శ్రీరామ నవమి వేడుకలను అత్యంత వైభవంగా నిర్వహించారు. ప్రాణప్రతిష్ఠ తర్వాత జరుగుతున్న మొట్టమొదటి ఉత్సవాలు కావడంతో భక్తులు భారీగా తరలివచ్చారు. తెల్లవారుజామున నుంచి వేలాది మంది దర్శనం కోసం బారులు తీరారు. దేశ ప్రజలకు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ శ్రీ రామనవమి శుభాకాంక్షలు తెలిపారు. అయోధ్యలో రామలల్లా ప్రాణప్రతిష్ఠ తర్వాత జరగనున్న తొలి శ్రీరామనవమి తనకెంతో ఆనందంగా కలిగిస్తుందని పేర్కొన్నారు. ఈ మేరకు బుధవారం ఎక్స్లో పోస్టు చేశారు. ఈ రోజు కోసమే కోట్లాది మంది ఎదురు చూశారని వెల్లడించారు. అస్సాంలోని సర్బారిలో ఎన్నికల ప్రచార అనంతరం ప్రధాని మోదీ హెలికాప్టర్లో ప్రయాణిస్తూ బాలరాముని సూర్యతిలకం ఘట్టాన్ని ఆన్లైన్లో వీక్షించి భావోద్వేగానికి గురయ్యారు. ఈ దృశ్యాన్ని చూసి తరలించానని చెప్పారు. కోట్లాది మంది ప్రజల్లాగే తనకు కూడా ఇది భావోద్వేగ పూరిత క్షణమని వెల్లడించారు. భావోద్వేగపూరిత క్షణం ప్రధాని మోదీ. రాజుకు లక్షణం ఈ విధంగా ఉండాలి. మన ప్రజలు ఎంత బాధగా చూస్తారు, ఎంత ఆతృతగా, ఎంత ఆనందంలో మరిచిపోతారు. అదేవిధంగా పిఎం మోడీ, నరేంద్ర మోడీ ఈ విధంగానే శ్రీరాముని దర్శించి ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలని, దేశం బాగుండాలని, ప్రపంచం బాగుండాలని అందరూ ఆశీస్సులతో, అందరూ నమ్మకంతో ఉంటామని కోరుకుంటాము.